అధికారం చేతిలో ఉంది అండ్ మరో పోలీస్ వ్యవస్థ కాకి డ్రెస్ చేతిలో ఉంది. మనల్ని ఎవడు అడిగేది, మనల్ని ఎవరు ఆపేది, తగ్గేది అలా అన్నట్టు ఎంత విశృంఖలంగా ఎన్నిసార్లు ప్రవర్తించారో మనం చూస్తూ ఉన్నాం. అధికారంలో ఉన్న వాళ్ళు ఒకవైపు ఇట్లా వ్యవస్థలు ఎంత విశృంఖలంగా ప్రవర్తిస్తూ ఉన్నా వాళ్ళకు ముకుతాడు వేయడానికి ఏ వ్యవస్థ లేదు. ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఏమైనా స్పందిస్తుందా? వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటారా? కొన్ని కొన్ని రిపీట్ కాకుండా ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఎవరిని నిందించాలో అర్థం కాదు. ప్రతి సిస్టము, ప్రతి వ్యవస్థ ఇంత పొలిటిసైజ్ అయిపోతే ఏమైనా అర్థం పర్థం ఉంటుందా ప్రజాస్వామ్యానికి? ఏమైనా అర్థం పర్థం ఉంటుందా స్వేచ్ఛకు, పౌరుల హక్కులకు? తాజాగా అనంతపురంలో ఆ వీడియో నేనైతే చూపించలేను, ఎందుకంటే ఈ సిస్టమ్ కూడా, యూట్యూబ్ కూడా రకరకాల రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఆ టవర్ క్లాక్ దగ్గర ఒక యువకుణ్ణి నలుగురు కానిస్టేబుల్ మూకుమ్మడిగా ఎగిసి బూట్కాలతో ఎగిసెగిసి ఎగిసెగిసి తన్ని కొట్టి బూతులు ఎగిసెగిసి తంతున్నారు బూట్కాలతో. ఎవరిచ్చారు వాళ్ళకి హక్కు? బూట్కాలతో పబ్లిక్గా ఎగిసెగిసి తన్ని అంత కొట్టే హక్కు ఎవరిచ్చారు వాళ్ళకు? ఎవరు ఇయ్యక్కర్లే. ఒంటి మీద డ్రెస్ ఉందనే ఒక పొగరు కావచ్చు, లేదు అంటే ఎవరు మనం వాళ్ళు చేసేది ఎవరు, ఎవరేం చేయగలుగుతారు? మహా అంటే సిస్టమ్, న్యాయ వ్యవస్థ ఏమైనా స్పందించి ప్రభుత్వాలను దారికి తేవచ్చు, వాళ్ళ పని చేయరు. వీళ్ళు ఇంత సరే అదేమంటారు, ఇష్యూ ఏదైనా కానివ్వండి, తర్వాత సంగతి, ఇష్యూ ఏదైనా కానివ్వండి, పబ్లిక్లో అంతా ఒక పౌరుడిని ఆ దారుణంగా కొట్టడం ఏంటి? ఇష్యూ ఏమంటున్నారు, ఆడ ట్రిపుల్ రైడింగ్ ఏమో చెక్ చేస్తున్నారట, ఒక యువకుడు ముగ్గురు కలిపి ఒక ట్రిపుల్ రైడింగ్ ఏమో పోతున్నారట. సరే బండి తీసుకొని రేపు వచ్చి తీసుకొని పోలీస్ స్టేషన్లో పెడతామన్నారట. సరే ఏదో ఒకటి ఆడ జరిగింటుంది కదా. ఆడ అందులో ఒక యువకుడేమో అసలు డ్రెస్సు లేకుండా సివిల్ డ్రెస్సులో ఉండి మీరు చలనాలు రాసి మీరు ఎట్లా దాడి చేస్తారు, ఎట్లా దూషిస్తారు, ఎట్లా తిడతారు, ఎట్లా దురుసుగా ప్రవర్తిస్తారని చెప్పి అడిగిండట. మమ్మల్నే ప్రశ్నిస్తావా, మమ్మల్ని అడుగుతావా అని పిచ్చ కొట్టుడు కొట్టారట. ఫుల్ వైరల్ అయింది, కొట్టి పంపించేశారు బూట్కాలతో, మామూలుగా దనలే, ఫుల్ వైరల్ అయింది, ఉలిక్కి పడ్డారు. మళ్ళీ ఆ యువకుడి మీద కేసు పెట్టారట. కొట్టింది ఎవరు? బూట్కాలతో ఎగిసెగిసి తన్నింది ఎవరు? యువకుడి మీద కేసు పెట్టి కొట్టిన వాళ్ళ మీద, వీళ్ళ మీద అత్యాచారం, సరే హత్యాయత్నం కేసు పెట్టద్దా? బూట్కాలతో ఎగిసెగిస్తుంది హత్యాయత్నం కేసు పెట్టద్దా? ఇంకెవరైనా కొట్టుకుంటే ఇద్దరు వీళ్ళు పెట్టరా పోలీసులు? మరి పోలీసుల మీద పెట్టరా, పెట్టొద్దా? ఎవడు అడిగి ఏ సిస్టమ్ ఏం చేస్తుంది? ఈ దేశంలో ఏ సిస్టమ్ సక్రమంగా పనిచేయదు. ఇటువంటి బూట్కాలు ఎగిసెగిస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే కదా. ఎవరిచ్చారండి ఆ హక్కు?
ఇష్యూ ఏదైనా కానీ ఎవరిచ్చారు హక్కు? చూస్తూ ఉండిపోవాలా? పౌరుల హక్కులు నాశనమా? నడి రోడ్డు మీద ఇట్లా బుట్కాల కింద నలిగిపోవాలా? ఏ కాలంలో ఉన్నాం మనం? బ్రిటిష్ కాలంలో వినేవాళ్ళం. ఇంత దారుణం ఏంటండి? ఆ యువకుడు తప్పు చేశాడంటే కేసు పెట్టండి, నోటీసులు ఇవ్వండి, విచారణకు పిలవండి, విచారించండి. మేము మీ మీద ఏం కేసు పెట్టాలి? ఎందుకంటే ఏం పీకే వాళ్ళు లేదులే, ఎవర్రా మనం పీకేది అని. ఇంక ఇవి రిపీట్ అవుతూ పోతూ ఉంటాయి, ఇంకా పెరుగుతాయి బొమ్మ బొమ్మ. ఎందుకంటే ఎవరికి ఏం పట్టట్లే, ఏ పౌరుడికి పట్టట్లే, ఎవడు అడిగే వాళ్ళు లేడు, ఎవడు మనకెందుకులే, మన వాళ్ళు కాదు కదా. అనుభవించండి, ఎవరేం చేస్తారు?